చిరంజీవి మన శంకరవరప్రసాద్ గారు సినిమా అదరగొట్టాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మీడియా ముందు జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ ఎవరు అనేది అసలు చూడరు, ఎలాంటి వారితోనైనా సరే చాలా చాలా అద్భుతంగా మంచి ప్రవర్తన కలిగి ఉంటారు, చాలా రెస్పెక్టివ్గా ఉంటారు. అందులో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో బాబ్ బాస్గా కొనసాగుతున్న మరి మెగాస్టార్ చిరంజీవి అంటే కూడా ఎంత ఎనలేని అభిమానం జూనియర్ ఎన్టీఆర్కి. మెగాస్టార్ చిరంజీవి సినిమా ఏది రిలీజ్ అయినా సరే ఖచ్చితంగా వెళ్తారట. అది ఎలాంటి సినిమా అయినా సరే, కనీసం సైడ్ క్యారెక్టర్ ఉన్నా సరే నేను ఖచ్చితంగా వెళ్తాను, అంత అభిమానం మెగాస్టార్ చిరంజీవి గారంటే. అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయిందని తెలియడంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ సినిమాకు వెళ్ళారట జూనియర్ ఎన్టీఆర్. ఆ సినిమా చూసిన తర్వాత నిజంగా చిరంజీవి గారిని చూస్తే చిన్న పిల్లాడిలా అయిపోయారు. ఇప్పుడు ఎయిటీన్ నైన్టీన్లో ఎలా పెళ్లి చేసుకుంటారో అలా చిన్న పిల్లాడిలాగా అయిపోయారు. నిజంగా చాలా అద్భుతం అనిపించింది. ఫ్యామిలీలో అలాంటి ఉండాలి, అలా ఎప్పుడైనా సరే సరదాగా ఉండడం మంచిది అంటూ కూడా మరి మెగాస్టార్ చిరంజీవి తీసిన ఆ సినిమా నాకైతే చాలా బాగా నచ్చింది అంటూ కూడా మరి సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.